కోన తీర ప్రాంత పరిరక్షణకు కంకణం బద్దుడైన నాయకుడు యనమల రామకృష్ణుడు. కోన విధ్వంసం చేస్తే చూస్తూ ఊరుకోవాలా? తమకు జరిగిన జరుగుతున్న అన్యాయంపై ఆనాడు ఈనాడు తమ పక్షానే నిలిచిన నిలబడిన నేత యనమల లేఖను జర్నలిజం తెలియచేయని విశ్లేషణలపై భగ్గుమంటున్నారు మండల టీడీపీ అధ్యక్షులు చొక్కా అప్పారావు.
నిన్న యూట్యూబ్ ఛానల్లో వచ్చింది మేమందరూ చూడడం జరిగిందండి. మా నాయకుడు యనమల రామకృష్ణ గారి మీద మీరు ఆ రకంగా మాట్లాడడం సరికాదు. ఇక్కడ మా తీర ప్రాంతంలో అద్దరిపేట నుంచి సోడిపిల్లిపేట వరకు మా నియోజకవర్గం కూడా బీచ్లే ఎక్కువ ఉన్నారు. ఈ ఫ్యాక్టరీ ఈ సముద్ర తీరాన్ని మా బీచీలు ఉన్న దగ్గరే, రైతులు వాడబల్జీలు ఉన్న దగ్గరే ఫ్యాక్టరీ కట్టడం జరిగింది. దీనివల్ల సుమారు ఎన్నో వందల కుటుంబాలు నాశనం అయిపోతున్నాయండి. మా రైతులందరూ పొలాలు ఇచ్చి ఈ రోజున రోడ్డు మీద పడ్డారు. కొన్ని డబ్బులు వచ్చాయి, ఆ డబ్బులతో కొన్ని యాచరీలు పెట్టుకుంటే ఈ రోజున ఆ యాచరీలు కూడా మూతపడడానికి కారణం ఈ ఫ్యాక్టరీలు అవుతుంది. అలాగే మా వాడబల్జీలకి ఇంక బతకడానికంటే బతుకుదేరు లేదు. మా అందరి బాధలు చూసి మా పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి మేము అందరం ఆడా మాగా వెళ్ళి పడితే మా బాధలు చూడలేక ఆయన స్వయానే మీ అందరికీ న్యాయం చేస్తాను, నేను ఉన్నంత వరకు కూడా మీరు ఎటువంటి భయపడక్కర్లేదు, మీరు నా మనుషులు, మీకు ఎటువంటిదన్నా జరిగితే నాది హామీ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ రకంగానే ఆయన ప్రభుత్వానికి లెటర్ రాసి ఉంటారు అని అని మేము అనుకుంటున్నాం. మా నాయకుడు ఎప్పుడూ కూడా మచ్చలేని నాయకుడు కాబట్టే ఆరు సార్లు గెలవడం జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల ఒకటి రెండు సార్లు ఓడిపోవడం జరిగింది. అలాగే మళ్ళీ తిరిగి అధిష్టానం టికెట్ టికెట్ ఇచ్చి అకంటే మెజార్టీతో మళ్ళీ మేమందరం అది పాపను గెలిపించుకోవడం జరిగింది. ఎందుకు గెలిపిస్తామండి మా నాయకుడిని? మచ్చలేని నాయకుడు కాబట్టి, మాకు అందరినీ న్యాయం చేసిన మనిషి కాబట్టి, మా సొంత మనిషి కాబట్టి ఆయన ఎన్నిసార్లు ప్రేమించి అడుగుతాం. మా సొంత మనిషి అండి. ఏదైనా అవసరం ఉంటే మేము అందరం వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుంటే మేమున్నామన్న ధైర్యం చెప్పి ఆ వ్యక్తి ఆయన ఒకరే అంటే ఇక్కడ ఈ జిల్లాలోనే జిల్లా కోసం మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలోనే ఆయన లేకపోతే ఈ పార్టీకి ఎటువంటి దిక్కు చూసి లేదండి. ఆయన ఒక పెద్ద నాయకుడు. ఆయన సలహాల మేరకే పార్టీ నడుస్తుంది. ఆయన సలహాలు మంచి సలహాలు ఇస్తారు కానీ చెడ్డ సలహాలు ఎప్పుడు చెప్పరు. ఈ పార్టీకి ఆయన ఎప్పుడు కూడా పదవి ఉన్నా లేకపోయినా ముందుండి నడిపించిన నాయకుడు మా రామకృష్ణ గారు. అలాగే ఒకప్పుడు జగన్మోహన్ చేసిన కేసులకు అన్నింటికి కూడా ప్రశ్నించే వ్యక్తి మా రామకృష్ణ గారు. మొట్టమొదటిసారిగా ఆయన్నే ఏలెత్తి చూపించారు. దాని నిమిత్తం మీరు ఏదేదో మాట్లాడడం, మచ్చలేని నాయకుడి మీద ఏదో మాట్లాడారంటే వెనక ముందు చూసుకొని మాట్లాడవండి.
ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రానికే కాదు, జిల్లాలకే కాదు, గ్రామాలకే కాదు, చంటి పిల్లడితో కూడా మాట్లాడి సమస్య తీర్చే వ్యక్తి మా రామకృష్ణ గారు. అందు గురించి మా బీసీలందరూ వెళ్ళి మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ ఫ్యాక్టరీల వల్ల యాచరీలు పాడైపోతున్నాయి, రైతులు పొల్యూషన్ వచ్చేస్తుంది ఊర్లోకి, తర్వాత మా ఏట మా మత్స్యకారుల జీవనోపాధి పోతుందని చెప్పేసి మేమందరం పిల్ల తల్లి గగ్గోలు మడి ఇల్లు ఏడుస్తూ ఉంటే మా గ్రామాలకు వచ్చి ఆయన స్వయాన మా బాధలు చూసి మీకు నేనున్నాను, మీరు ఏం అవ్వక్కర్లేదు, ఆ ఫ్యాక్టరీల వల్ల పొల్యూషన్ వస్తే నేను అధిష్టానంతో మాట్లాడి పార్టీ మాట్లాడి మీకు న్యాయం చేస్తానని చెప్తున్నారు. కానీ ఇలాంటి మా నాయకుడి మీద మీరు ఇటువంటి మాటలు మాట్లాడడం చాలా తప్పు. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయం. మీరు ఎప్పుడు తెలుసుకొని ఇది చేస్తారన్నది మీ మీ ఇష్టం అది. అంతేగాని మచ్చలేని నాయకుడి మీద ముద్ర వేయాలంటే మీరు ఒక్కసారి వెనక్కి చూసుకోండి, మీరు చాలా తప్పు చేస్తున్నారు. కానీ అయినా ఫ్యాక్టరీలు ఎదురకంగానే ఏం చెప్పలేదు, ఒకప్పుడు ఇది కడేశారు. కానీ పొల్యూషన్ లేకుండా, ప్రజలకు నష్టం లేకుండా, రైతులకు నష్టం లేకుండా, మత్స్యకారులకు నష్టం లేకుండా చెయ్యండి అని చెప్పేసి లెటర్ ఇచ్చారు. మా అందరికి హామీ ఇచ్చారు కాబట్టి మేము వెళ్ళి ఆయన్ని అడిగాం కాబట్టి మీకు లెటర్ రాయడం జరిగింది. తగిన న్యాయం చేస్తారని కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నాం మేము. మా నాయకుని మేము అడిగే హక్కు ఉంది, ఆయనకి అధిష్టాన్ని అడిగే హక్కు ఉంది కాబట్టి ఇది జరిగింది. దీన్ని సరిసూచి చేయాలని నేను నిర్ణయించుకున్నాను.